హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. మనం చాలా పండగలకి ఫాస్ట్గా చేసుకునే నైవేద్యాల్లో Kesari కూడా ఒకటి. మరి ఈ నవరాత్రుల్లో కూడా ఒకరోజు మనం కేసరిని ప్రిపేర్ చేసుకుంటాము. కానీ చాలామందికి ఈ Kesari పర్ఫెక్ట్గా రావట్లేదు అని అనిపిస్తుంది కదా. మరి ఈ Kesari ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వచ్చేలాగా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలాగా మనమైతే ప్రిపేర్ చేసేసుకుందాము. మరి దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే పట్టవు కదండి. సో దానికోసం అయితే నేను ఒక చిన్న కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే 1.5 కప్పు వరకు సేమ్ కప్ మెజర్మెంట్ చక్కెర తీసుకున్నాను. అలాగే బొంబాయి రవ్వకి ఏ కప్ అయితే యూజ్ చేసామో అదే కప్పుతో పాలు కూడా తీసుకొని మిగతా డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నామండి. మేమైతే జీడిపప్పు, ద్రాక్ష ఇంకా బాదం కూడా వేసేసుకున్నాము. నేనైతే ఇందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మనం నైవేద్యాలు అవి ప్రిపేర్ చేసినప్పుడు ఈ కేసర్లో, పొంగల్లో అది వేసుకుంటే మనకి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనం లడ్డూలో వేస్తూ ఉంటాం కదా. సో ఇప్పుడైతే మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ముందుగా నెయ్యి యాడ్ చేసుకుందాము. కొద్దిగా ఎక్కువ నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఒక గెరిటెడ్ నెయ్యి వరకు వేసుకున్నాను. ఇది కొంచెం వేడెక్కాక మనం డ్రై ఫ్రూట్ని అయితే వేపేసుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్స్ని అన్నిటినీ వేపేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మనం పాలు కాచుకుందాము. దీనికోసం అయితే మనం చిక్కటి పాలు తీసుకున్నామండి. ఈ చిక్కటి పాలలోకి మనం ఒక కప్పు పాలకి 3 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకోవాలి. వీటిని కొంచెం కాగబెట్టుకుందాము. అట్లాగే ఇందులోకి మనం ముందుగా చూపించిన విధంగా కొద్దిగా పచ్చకర్పూరం అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఫుడ్ కలర్ అండి, నేను లడ్డూ కలర్ తీసుకున్నాను. ఈ లడ్డూ కలర్ని వేసి కొంచెం కలిపేసుకుందాము. అలాగే కొద్దిగా యాలకులు కూడా వేసేసి ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. వీటినైతే కాచి పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మనం రవ్వనైతే ఫ్రై చేసేసుకుందాము. మనం డ్రై ఫ్రూట్స్ వేపుకున్నాం కదా, సేమ్ అదే నెయ్యిలో మనం ఈ కప్పు రవ్వ వేసేసి మనం బాగా వేపుకోవాలి. అంటే పచ్చివాసన అది పోయి మంచి అరోమా వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చూసారా మనకి ఎంత బాగా చేంజ్ అయిందో. ఇట్లా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కాచి పెట్టుకున్నాం కదా, ఆ పాలని కొద్ది కొద్దిగా అంటే హాఫ్ హాఫ్ పోసుకొని మనమైతే కలుపుకోవాలన్నమాట. ఒకేసారి మొత్తం పోయకుండా ఫస్ట్ హాఫ్ పోసుకొని తర్వాత మిగతా పాలనైతే మనం వేసుకోవాలి. ఇలా నిదానంగా ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే మనం పూర్తి చేసుకోవాలన్నమాట.
చూసారా, ఇది కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు మనం మిగతా పాలు కూడా వేసేసుకుందాము. చూడండి, ఈ పాలు కూడా వేసేసుకొని పూర్తిగా కలిపేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా మనకి దగ్గర పడిపోవాలి, బాగా చిక్కగా. చూసారు కదా, మనకి ఇదైతే దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే మనం షుగర్ యాడ్ చేసుకుందాము. 1.5 కప్పు షుగర్ని నేను వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. ఈ షుగర్ వేయగానే మనకి త్వరగానే మెల్ట్ అయిపోతుందండి. ఈ రవ్వలోకి మొత్తం బాగా కలిపేసుకొని కాసేపు మనం ఈ షుగర్ అంతా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది. చూడండి, మనకి ఎంత పల్చగా ఎట్లా జ్యూసీగా ఎట్లా వచ్చిందో. ఇప్పుడైతే మనము దీన్ని కొంచెం స్టిక్కీగా అయ్యే వరకు, చూసారా, ఇట్లా స్టిక్కీగా అవ్వాలన్నమాట. అంతవరకు అయితే మనం ఉడికించుకోవాలి. మనకైతే స్టిక్కీగా వచ్చేసిందనమాట. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందాం. ఇది చల్లబడ్డాక కొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి మనం ఇప్పుడే ఒకసారి డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని, అలాగే ఇందులో కొద్దిగా లాస్ట్గా కాస్తంత నెయ్యి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుంటే మనకి ఎంతో కమ్మనైన Kesari అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా చాలా తేలిగ్గా మనం చేసేసుకోవచ్చు. అలాగే నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోయి మనకి మంచి రుచిని ఇస్తుందన్నమాట. అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మరి చూసారు కదా ఈ రెసిపీ. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.